లేదు ఆర్డీఎస్ కోసం కానీ, ఈ జిల్లా సమస్యల పట్ల, ఈ రాష్ట్ర సమస్యల పట్ల ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన బయటికి పంపించిన గుర్తుంది నాకు. అయినా సరే మీ అందరి యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా ఆయన ప్రజా జీవితంలో ఉండి మళ్ళీ మీతోటి రాజకీయాలు చేయాలనే తలంపుతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఉన్నా, మొన్నటి ఎన్నికల్లో దురదృష్టవశాత్తు ఓటమి పాలైనా నా ఆలంపూరు, నా రైతులు, నా ప్రజలు తప్పకుండా మీరు రావాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి అవకాశం కల్పించారు. తప్పకుండా ఆయన గారు చెప్పినటువంటి తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకం కావచ్చు, మల్లమ్మకుంట రిజర్వాయర్ కలెక్టర్ గారు కూడా దాని మీద అవగాహన ఉంది. మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి రివ్యూలో కూడా అత్యధిక ప్రాధాన్యతతోటి మొదటగా దానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మల్లమ్మకుంట రిజర్వాయర్ పూర్తయితే సుమారు అలంపూర్ నియోజకవర్గం సస్యశ్యామలం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ప్రత్యేకంగా తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కలెక్టర్ గారికి ఇందాక డిస్కషన్లో చెప్పాను, మీరు ఈ జిల్లాకి సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యక్రమాల్లో మనం అత్యధిక ప్రాధాన్యత తీసుకోవాలి. నాకు ముప్పై నలభై ఏళ్ల క్రితమే ఈ జిల్లా ప్రాజెక్టులలో భాగస్వామ్యం చేసుకునే అవకాశం వచ్చింది. ఆనాడు జూరాల ప్రాజెక్టు నిర్మాణంలో కానీ, అదేవిధంగా నెట్టంపాడు కానీ, కల్వకుర్తి కానీ, కోయిల సాగర్ కానీ అన్ని ప్రాజెక్టుల యొక్క రూపకల్పనలో నేను ఆ రోజు మైన్ ఇరిగేషన్ మినిస్టర్గా, ఇరిగేషన్ మినిస్టర్గా వాటి యొక్క నిర్మాణానికి నాకు ఆ ప్రభుత్వాల్లో అవకాశం కల్పించారు. ఆ ప్రాజెక్టులు చాలా వరకు పూర్తవుతున్నాయి, ఇంకా చివరి భాగాలు పూర్తి కావాలి. అది జూపల్లి గారి బాధ్యత. ఈ జిల్లా సస్యశ్యామలంగా ఉంటే తెలంగాణ మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఒక పక్క తుంగభద్ర, మధ్యలో కృష్ణమ్మ తల్లి పారాడుతున్నప్పుడు ఈ యొక్క మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా సస్యశ్యామలంగా ఉండాలి. తద్వారా తెలంగాణ రాష్ట్రం పసిడి పంటలతో తొలతూగుద్ది. కష్టపడేటటువంటి రైతులు ఉన్నారు, బంగారం లాంటి భూములు ఉన్నాయి, అన్ని రకాల భూముల్లో అన్ని పంటలు పండేయగలిగినటువంటి నా రైతన్నలకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలున్నా రైతన్నని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందాక జూపల్లి గారు చెప్పారు, పది సంవత్సరాలు రైతు బంధు ఎగ్గొట్టిన వాళ్ళు, పది సంవత్సరాలు రుణమాఫీ ఎగ్గొట్టిన వాళ్ళు, రైతు సమస్యలకు ఏది కూడా పరిష్కారం చూపకుండా తెల్లారి నుంచే మా రైతులు ఆగమైపోయారని చెప్పి రోడ్డు మీద పడేటటువంటి నాయకులు చూస్తే నవ్వు వస్తుంది. ఆనాటి ఆర్థిక మంత్రి ఈనాటి హరీష్ రావు గారు, ఆయన కూడా ఆరాటపడుతుండే ఎందుకో మూడు నెలలకే. మేము చెప్పాం, మొదటి పంట కాలంలోనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి సాక్షాత్తు జోగులాంబ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేశారు. అది నిలబెట్టడం కోసం మొన్న మొదటి విడతగా ఇరవై రెండు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మీ ఖాతాలో వేశాం. ఇందాక కలెక్టర్ గారికి చెప్పాను, తెల్ల కార్డు లేకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ నిర్ధారణ చేసి ఇంకా మూడు లక్షల మంది చిల్లరగా ఈ రాష్ట్రంలో తెల్ల కార్డు లేని రైతులు ఉన్నారు. వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు ఈ నెలలో వాళ్ళ ఖాతాలో వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏది కూడా కొత్త రూల్ పెట్టలేదు, కొత్త సిద్ధాంతం పెట్టలేదు. పాత రుణమాఫీ ఏ రకంగా గైడ్ లైన్స్ ఉన్నాయో అదే గైడ్ లైన్స్ లో మేము కూడా పూర్తి చేస్తున్నాం. ఏ ఒక్కటి కూడా నిబంధన లేదు. నిబంధనలు పెట్టారని చెప్పి గగ్గోలు మాట్లాడుతున్నారు. అందరికీ మాకు బ్యాంకులు ఇచ్చినటువంటి లెక్క నలభై రెండు లక్షల రైతులు బ్యాంకుల్లో అప్పున్నారని చెప్పి మాకు ఇచ్చారు. నలభై రెండు లక్షల మంది రైతులకి ముప్పై ఒక్క వేల కోట్ల అమౌంట్ అవుతుంది. ఇప్పటికి పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చాం. ఈ నెలలో ఇంకొక మూడు నాలుగు వేల కోట్లు రెండు లక్షల్లో కుటుంబ నిర్ధారణ చేసేటటువంటి రైతులకు వెళ్తుంది. మిగతా రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు ఒక మాట చెప్పాం, మీరు పూర్తిగా మీ కుటుంబం రుణ విముక్తులు కావాలంటే పైన ఉన్నటువంటి పాతిక వేలు యాభై వేలు మేము చెప్పినప్పుడు మీరు కట్టండి, మీ రెండు లక్షలు మీ ఖాతాలో ఏపిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ముప్పై ఒక్క వేలు మీ ఖాతాలో పడేదాకా ఈ ప్రభుత్వం నిద్రపోదు, రేవంత్ రెడ్డి గారు కూడా ఊరుకోడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన మీ జిల్లా బిడ్డ. అదృష్టవశాత్తు చాలా రోజుల సంవత్సరాల తర్వాత స్వతంత్ర భారతంలో ఒక ముఖ్యమంత్రిని మళ్ళీ మహబూబ్ నగర్కి అప్పగించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి దక్కింది. ఆ కాంగ్రెస్ పార్టీ పాలన ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే పద్ధతిలో ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, కష్టాలున్నా, ప్రభుత్వంలో సమస్యలున్నా రైతన్నని నేతన్నని రెండు కళ్ళుగా చూసి ఈ యొక్క రైతన్నని నిలబెట్టేదాకా ఈ ప్రభుత్వం పోరాడుతుందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అందుకని ఈ రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు అయిన తర్వాత మళ్ళీ రైతు భరోసా మళ్ళీ ఒక ఇరవై వేల కోట్లు మీ ఖాతాలో వేయాలి. ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పంట వేసినటువంటి భూములకే ఇస్తామని చెప్పాం. గతంలో పంట అయినటువంటి కొండలకి కోనలకి కూడా పాతిక వేల కోట్లు వృధా చేశారు. ఈసారి ఆ పద్ధతి కాకుండా పంట వేసినటువంటి రైతుకే రైతు భరోసా ఇచ్చి ప్రతి సంవత్సరం రైతులు నిలబెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశం. అంతేకాకుండా నిన్న మొన్న మనకి అకాల వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి. మా జిల్లాలో ఖమ్మం, సూర్యాపేట, మహాబాద్ అనేక జిల్లాల్లో పంట నష్టం బాగా జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా అధిక వర్షాలు ఉన్న కాడల్లా నష్టం జరిగింది. ఇటువంటి అకాల వర్షాలు వచ్చినప్పుడు కానీ లేదు ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు నష్టపోతే ఆ పంటకి బీమా కట్టాలి తప్పకుండా. అన్న ఎన్ని కోట్లైనా సరే ప్రతి ఎకరానికి రైతుల యొక్క ప్రీమియం కూడా ప్రభుత్వమే భరాయించి పంట నష్టపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేటటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఆయన మమ్మల్ని ఆదేశించాడు. తప్పకుండా ఈ వచ్చే నెలలో దానికి టెండర్లు పిలుస్తున్నాం. మీకు ఎకరం ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, అరెకరం ఉన్నా మీ పంటకి మేమే ప్రీమియం కట్టి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా పంట ఏ కారణంతో నష్టపోయినా, మీరు అనుకున్న దిగుబడి రాకపోయినా మీకు ఆ నష్టపరిహారం వచ్చేటటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా రైతుకు వచ్చేటటువంటి ప్రతి సమస్య కలెక్టర్ గారు ఇందాక చెప్పారు. మా యొక్క పత్తి విత్తనం ఈ యొక్క దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా బ్రాండ్ అయినటువంటి మా గద్వాల విత్తనం మాకు పెద్ద డిమాండ్ ఉంది సార్. ఇక్కడ కొన్ని కంపెనీల వల్ల, కొంతమంది ఆర్గనైజర్ల వల్ల మా రైతులు నష్టపోతున్నారని చెప్పారు. తప్పకుండా జూపల్లి గారు మేము కూర్చొని గద్వాలకు సంబంధించినటువంటి ప్రతి రైతులు ఎవరికి మోసపోకుండా ఉండేటటువంటి కార్యక్రమం తప్పకుండా ముఖ్యమంత్రి గారి ద్వారా తీసుకుంటారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా ఇందాక ఐజా నుంచి పెద్దలు వచ్చారు. మాకు బోర్డర్లో ఉన్నాం, అటు రాయచూరు ఉంది, ఇటు కర్నూలు ఉంది, ఇటు గద్వాలు ఉంది. మా మార్కెట్ ఒకటి చేస్తే అక్కడ నలభై వేల ఎకరాల రైతులకి వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మేలు జరుగుతుందని తప్పకుండా ప్రపోజల్ తీసుకురమ్మని చెప్పారు పెద్ద ఆయన్ని. తప్పకుండా కలెక్టర్ గారు ప్రపోజల్ పంపిస్తే వెంటనే ఐజా మార్కెట్ నిర్మాణం చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.